అందరికీ నమస్కారం. ఎన్నికలల్లా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లెట్లా రాబట్టాలనే తాపత్రయంలో అధికార పార్టీ నాయకులు ఆత్రం ఆత్రం చేస్తారు. ఉత్తుత్తు మాటలు మాట్లాడే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు ఆయన మాట చూస్తుంటే మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు, విశ్వదాభిరామ వినురవేమ అన్న సామెత గుర్తొస్తుంది చిన్నప్పుడు చదువుకున్నది. నోరు తెరిస్తే అబద్ధాలు, ఆయన చరిత్ర చూస్తే అవినీతి, మొత్తంగా చూస్తే అంగు ఆర్భాటాలు తప్ప ఇంకోటి లేవు. అబద్ధాలు, అవినీతి, ఆర్భాటం కలిపితే ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేనేమంటా, నిన్న మామూలుగా చెప్తున్నాడు, నేనే హాస్పిటల్ తీసుకొచ్చినా అని మగోడు. జూలై రెండు వేల ఇరవై మూడు పదకొండవ తారీఖున ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసి మా కోదాడికి ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసి వంద పడకల ఆసుపత్రి చేయాలని చెప్పేసి విజ్ఞాపన పత్రం ఇచ్చిన. అంతకుముందు సూర్యాపేట జిల్లా కేంద్రంలో అప్పటికి మామూలుగా మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి సూర్యాపేటలో జిల్లా కేంద్రంలో ఉన్న ఏరియా హాస్పిటల్ని మాకు పంపించండి అని చెప్పేసి అని అడిగితే అది సాధ్యం కాదు అని చెప్పేసి నిర్ధారణకి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞాపన చేస్తే ఆగస్టు ముప్పయో తారీఖున మేము జూలై పదకొండవ తారీఖున విజ్ఞాపన చేసిన అప్పటికప్పుడే వారు ఆమోదం తెలియజేసారు, ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఆగస్టు ఎనిమిదో తారీఖున ఉత్తర్వులు వచ్చింది, తొమ్మిదో తారీఖు ఉత్తర్వులు కూడా వచ్చింది. రెండు వేల ఇరవై మూడు జూలై పదకొండవ తారీఖున ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞాపన పత్రం అందజేసి అడిగితే ఆగస్టు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడున ఉత్తర్వులు కూడా వచ్చిన ఇరవై ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేస్తూ ముప్పై పడకల గది ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ ఉత్తర్వులకు అనుగుణంగా ఆనాటి అన్ని ప్రధాన పత్రికలు కూడా రాసినాయి, పత్రికలలో కూడా వచ్చినాయి.
ఇక మందికి పెట్టిన కొడుకు మా కొడుకే అని చెప్పుకున్నట్టుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిస్థితి. ఏంది ఆర్భాటం చేసి ఎప్పుడు ఫిబ్రవరి ఏడో తారీఖున, డిసెంబరు ఏడో తారీఖు వాళ్ళ ప్రభుత్వం వస్తే రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరి ఏడో తారీఖు ఇరవై నాలుగున హడావుడి చేసి ఇక దేశంలో ఉన్నోళ్ళని లేనోళ్ళని తీసుకొని వచ్చి హెలికాప్టర్లలో తిరగటం అలవాటు కదా. దామోదర్ రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు అందరినీ పట్టుకొని వచ్చి హడావుడిగా కొబ్బరికాయలు కొట్టిండు. మందిగన్న పిల్లలకి మా పిల్లలే అని చెప్పుకున్నట్టే మేమిచ్చిన ఆదేశాలకి మేమిచ్చిన బడ్జెట్కి కొబ్బరికాయలు కొట్టుకొని ఇవాళ మళ్ళీ ఎన్నికలలో కూడా అబద్ధాలు, పచ్చి అబద్ధాలు నోరు తెరిస్తాయి. వంద పడకల ఆసుపత్రిని నేనే మార్చిన అని చెప్తున్నాడు. ఇక రెండోది, ఒకనాడు రెండు వేల పద్దెనిమిది నేను ఎమ్మెల్యే కావటానికంటే ముందు బస్టాండ్ ఎక్కడికక్కడ వీళ్ళ అనుచరులతోని ఆక్రమణలకు గురైంది. అటువంటి బస్టాండ్లో ఆక్రమణలకు గురవుతున్నాయి, నిధులు వచ్చేటప్పుడు వస్తాయి కానీ ముందైతే ఆక్రమణలు తొలగించండి అని చెప్పేసి అధికారులకు చెప్తే అధికారులు ఆ రోజు రోడ్డు ఫేస్లో ఉన్న ఆక్రమణ చేసిన ఇవాళ పేద మార్కెట్లో వైస్ చైర్మన్ చెప్పుకున్నట్టు ఆయన కోదాడికి దాదా అని చెప్పి చెప్పుకుంటాడు. ఆయన ఆక్రమిస్తే ఆక్రమించిన ఆ బస్టాండ్లో అన్ని ఆక్రమణలు తొలగించిన తర్వాత మళ్ళీ ఏం చేసింది ఈయన రెండు వేల ఇరవై ఐదు జనవరిలో హడావుడిగా ఆనాటి అంటే మొన్నటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ని తీసుకొని వచ్చి ఆధునిక బస్ స్టేషన్ కోదాళ్ళు అని చెప్పి పదిహేడు కోట్ల తొంభై ఐదు లక్షలు. ఏది చూసినా కోట్ల మీదనే చెప్తాడు. ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికీ? సంవత్సరం దాటిపోయింది మొన్నటి జనవరితోని. అంటే దాదాపుగా పద్దెనిమిది కోట్లు నిధులు మంజూరు చేసినామని చెప్పేసి ఆర్భాటాలు చేసుకొని కొబ్బరికాయలు కొట్టి హడావుడి చేసి అలా పడిపోయినట్టు చేసి ఆర్భాటం చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం తీసుకొచ్చినావు ఇలా? ఇవాళ ఫ్రీ బస్ అని మీరు గొప్పలు ఏదైతే చెప్పుకుంటారో ఆ గొప్పలు చెప్పుకునే ఫ్రీ బస్ ఎక్కటానికి వచ్చిన మహిళలకి కనీసం మూత్రశాలలు కూడా కట్టలే, ఐదు రూపాయల బిల్ల ఖర్చు పెట్టలే. ఆర్భాటాలు మాత్రం ఫుల్ పేజీలలో యాడ్లు ఆర్భాటాలు. ఇది మీ బాగోతం.
అలా కోదాడిని అభివృద్ధి చేసిన కోట్ల రూపాయలు తీసుకొచ్చినా అంటున్నావు. ఒక్కటి చెప్పు, నోటి మాటలు కాకుండా ప్రెస్ మీట్ల పేరు మీద కాకుండా ఇగో తీసుకొచ్చిన ఆర్డర్ కాపీ ఒక్కటి చూపించి నీ టర్మ్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి, అంటే డిసెంబర్ ఏడో తారీఖు ఇరవై మూడు నుంచి మీ ప్రభుత్వం మొదలైంది కదా, డిసెంబర్ జనవరి ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ కోదాడ పట్టణానికి నువ్వు తీసుకొచ్చిన డ్రైనేజీ నిధులు కానీ ఇంకో నిధులు కానీ జీవో ఒక్కటి చూపి, మేము వేసిన కోట్ల రూపాయల నిధులు పెట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మేము వేసిన రోడ్లకి డ్రైనేజీ వ్యవస్థకి కనీసం మరామతులు చేయలేని దుస్థితిలో హెలికాప్టర్లలో ఆర్భాటాలు చేస్తున్నావు కానీ ఇంతవరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టింది లేదు, బాగు చేసింది లేదు. ఇవాళ దోమల బెడదతోని కోదాడ పట్టణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పట్టించుకునే పరిస్థితి నీకు లేదు. ఇంకా అభివృద్ధి అంటున్నావు. కోదాడ పట్టణంలో ఇవాళ కాలక్షేపానికి కూర్చోటానికి ఒక పార్కు కూడా కట్టలేదు నువ్వు ముప్పై సంవత్సరాలలో. నేను రాజకీయంగా ఇట్లా అట్లా ముప్పై సంవత్సరాల నుంచి కోదాడ నియోజకవర్గంలో నా రాజకీయం అది ఇదని చెప్తున్నావు. నిన్ననే ముప్పై సంవత్సరాలలో కనీసం ఓ ముగ్గురు పోయి కూర్చొని కాలక్షేపానికి సాయంత్రం పూటనో పొద్దున పూటనో కూర్చోటానికి ఒక్క పార్కు కట్టినావా? ఉందా నీ హయాంలో? గ్రామ పంచాయతీ లేఅవుట్లు శ్మశాన వాటికలు కూడా ఆక్రమించుకోవడానికే సరిపోయా. నువ్వు నీ సహకారంతో నీ అనుచరులే ఆక్రమించుకున్నాయి, శ్మశానాలు కూడా ఆక్రమించుకున్నారు. నీ హయాంలో ఎలగబెట్టిన వెంచర్లు గ్రామ పంచాయతీ లేఅవుట్లల్లా ఒక్క సెంటు భూమి ఇవాళ మామూలుగా మీ ఆధీనంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నట్టు చూపి అన్ని అమ్ముకున్నారు ఏడి కాడికి. కానీ తెలంగాణ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి డిటిసిపి లేఅవుట్లు చేపించిన కాడి నుంచి గ్రామ పంచాయతీకి అధికారికంగా నియమ నిబంధనల ప్రకారం డిటిసిపి నియమ నిబంధనల ప్రకారం ఏదైతే భూములు మున్సిపాలిటీకి ఒప్పచెప్పాలనో అంత భూమిలో ఒక్క సెంటు కూడా మాయం కాలే, మాయం కానీయలే. వాటికి ఫెన్సింగ్ వేసినాం, కొన్నిట్లలో ప్రకృతి వనాలు పెట్టినాం. ప్రజాబలంతో గెలు. పదకొండవ వార్డులో ఏం చేసినావు? ఎంతమంది పోటీదారులాడా? అసలు ఆడ పోటీ చేసి ఇవాళ ఏకగ్రీవం చేసినామా? ఎక్కడామే? ఆడ పుట్టి పెరిగినామా? ఆ వాడనా? ఆ ఊరా? అక్కడ ఓటరా? ఎక్కడామనో తీసుకుపోయి నీ అనుంగు అనుచరుడు సిండికేటు మాఫియాకి పునాదేసిన ఆయన, నీ కలెక్షన్ల కింగు, షాడో ఎమ్మెల్యే కుటుంబం నుంచి తీసుకుపోయి ఏకగ్రీవం చేయడానికి అందరిని బెదిరించి, ఏమని బెదిరించినావు ఆ అభ్యర్థిని? మా పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థిని ఏం బెదిరించినావు? కోదాడ పట్టణంలో ఉన్న ఫంక్షన్ హాల్లో డెకరేషన్ వర్క్ చేసుకునే సత్యప్రసాద్ని రేపటి నుంచి నీకు బతుకు తెరువు కూడా ఉండదు, ఫంక్షన్ హాల్ ఖాళీ చేయాల్సి వస్తుందని చెప్పేసి నీ అనుచరులతో బెదిరించి మిగతా వాళ్ళకి డబ్బుల బేరం పెట్టి అది ఒక గెలుప? నిన్న కోదాడ వచ్చి ఏం చేసినావు? ఇరవై ఆరో వార్డుల ఒక రౌడీ షీటర్ని పెట్టి బస్టాండ్ ఆక్రమించుకొని లక్ష్మీపురం కాలనీలో నీ బినామీగా పెట్టి కోట్ల రూపాయలు వసూలు చేసుకున్న అవినీతి పరుణ్ణి నువ్వు ఇవాళ ఇరవై ఆరో వార్డులో పోటీ చేస్తున్నాడు, నువ్వు తప్పుకోవాలని చెప్పేసి మా అభ్యర్థికి బెదిరింపు కాల్స్ చేస్తున్నావు. అరే నీకు నీతి నిజాయితీ ఉంటే, నువ్వు నికాసైన నాయకుడు అయితే ఎన్నికలలో పోటీపడు, మాతోని మా అభివృద్ధితో పోటీపడు, చర్చ పెట్టు. ఐదు సంవత్సరాల పదవీ కాలం నాది, నేను ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, పదవిలో కూర్చుంది ఐదు సంవత్సరాలే. ఐదు సంవత్సరాలలో నేను చేసిన అభివృద్ధితోని నువ్వు ముప్పై రెండు సంవత్సరాల రాజకీయ జీవితం అంటున్నావు కదా. నేను కాంగ్రెస్ జెండా పట్టినప్పుడు నువ్వు ఏడో మిలిటరీలో పనిచేస్తున్నావు, ప్రెసిడెంట్ ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తున్నావు. ఇదే ఆర్టీసీ బస్ స్టాండ్కి పొన్నం ప్రభాకర్ని తీసుకొచ్చినావు కదా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, పదిహేడు కోట్ల తొంభై ఐదు లక్షలు మంజూరు చేపించిన ప్రభాకర్తో నిన్న మాట్లాడినా. ఏం ప్రభాకర్ మామూలుగా ఇచ్చినవా నువ్వు, జీవో ఏమన్నా ఉందా అంటే, జీవో ఎక్కడదన్నా ఏదో మామూలుగా ఆ రోజు అప్పటికప్పుడు చెప్పినాం అంతే అని అన్నాడు. ఆ ప్రభాకర్ని అడుగు, నేను అనుకున్నారో ఇంకేమని అనుకున్నారో, మొలతాడు కట్టే మగోడు లేడు అనుకున్నారో, మగడు పెళ్ళ ఇద్దరం కలిసి ఉంటే నేను ఈడా లేకపోతే నువ్వు ఆడా అనే పేరు మీద ఈడ ఉన్న పుట్టి పెరిగి కాంగ్రెస్ని కాపాడిన ఏ కార్యకర్తని కాపాడింది లేదు. ఇవాళ మామూలుగా రాత్రిపూట మందు దాగి మళ్ళా బెదిరింపు కాల్సి చేస్తున్నావు. మేము బెదిరియలేమా? మాకు లేవా ఫోన్లు? మాకు రావా మాటలు? ఎన్నికలల్లా ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఒక పదవిలో ఉన్న నువ్వు పొద్దున్న లేస్తే నీకు డబ్బులు ఏడు నుంచి కావాలి, ఆర్భాటం ఎట్లా చేసుకోవాలనే దాని మీద ఉన్నంత యావ కల్లరాయేష్ కుటుంబం మీద ఉంటే బాగుంటుండే. ఇవాళ యూరియా ఏది కటకంగూడ రోడ్డు, ఇవాళ ఇంతమందిని మరణాలకి బాధ్యుడ బాధ్యులు నువ్వే. కటకంగూడ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటే ఎన్నో కుటుంబాలు వీధి పాలైనాయంటే దానికి కారణం నువ్వే. ఏంది నీ ఆశ? ఆ వెంచర్ల నీ భాగస్వామ్యంతో ఏం చేసినావు? ఆ వెంచర్ నీ పేరు పెట్టుకొని, నీ భార్య పేరు పెట్టుకొని కనీసం రోడ్లు కూడా వేయలే. ఆడ ఉంటున్న వాళ్ళందరూ విద్యావంతులు.
పాఠశాలల్లో పాఠాలు చెప్పే బడిపంతుళ్ళు నేను పోయి చూసిన తర్వాత మోకాళ్ల లోతు గుంతలల్లా కనీసం వాహనాలు కూడా పోలేని దుస్థితులల్లా బురదమయమైపోయి కంపు కొడుతున్న పరిస్థితులల్లా అప్పటికప్పుడు నిలబడి నీ పేరు పెట్టుకున్న కాలనీకి నేను కోట్ల రూపాయలు ఇచ్చి సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచిన. ఇవాళ ఆడ కట్టిన పార్కు పేరు నీ కాలనీ పేరు ఉండొచ్చు, నీ కమిషన్ల కోసం నీ కక్కుర్తి కోసం ఆడ లేఅవుట్లు వేసి జాగాలు కూడా ఖాళీ మింగేస్తే ఇది కూడా మింగేస్తారేమో అనే భయానికి తెలంగాణ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కోట్ల రూపాయల నిధులు మంజూరు చేపించి ఆ కాలనీలో ఒక మోడల్ పార్కును కట్టినా, చిల్డ్రన్ పార్క్తో సహా. ఇవాళ ఎంతో అంతో చెప్పుకోవడానికి కటకంగూడెం రోడ్లో అక్కడి నుంచి సెంట్రల్ లైటింగ్తో పాటు బైపాస్లో ప్రమాదాల నివారణ కోసం కనీసం జాగ్రత్తలు తీసుకోకుండా నీ వెంచర్లో భాగస్వామిగా ఉండి అమ్ముకోవటానికి, డబ్బు చేసుకోవటానికి, ఆడ ముందస్తు జాగ్రత్తగా ఒక ప్రజాప్రతినిధిగా ముందస్తు జాగ్రత్తగా ప్రమాదాల నివారణ కోసం మనం ఏం చేయాలనేది ఆలోచించకుండా, ఫ్లైఓవర్ కట్టకుండా, బైపాస్ లేకుండా, సబ్వే లేకుండా నీ అవినీతికి అంతే లేదు కదా. ఇక లిఫ్ట్లు అంటున్నాడు. ఏందా నువ్వు బాగు చేసింది? తొంభై నాలుగు నుంచి నీ రాజకీయం ఏడా, తొంభై తొమ్మిదిలో ఈ జనాలు గెలిపించారు. ఏ లిఫ్ట్ బాగుపడ్డది చెప్పు? నువ్వు తీసుకొచ్చిన వందల కోట్ల రూపాయల ప్రజాధనం, ప్రభుత్వ సొమ్ము తీసుకొచ్చి నీ జేబులు నింపుకున్నావు, కానీ ఏ లిఫ్ట్ బాగుపడ్డది? సింగారం లిఫ్ట్తోనేమన్నా కోదాడకు మంచినీళ్ళు ఇచ్చినవా? మాదారం లిఫ్ట్తో ఊర్లో మంచినీళ్ళు ఇచ్చినవా? రైతులకి బాగు చేసినవా? శాంతినగర్ ఎవరు ఎవరిని బాగు చేయడానికి కట్టినవా? నువ్వు కట్టినాకనే గోండ్రాలోళ్ళు నీటి ఎద్దడి మొదలైంది. ఎండాకాలం చివరి భూములకు నీళ్ళు అందక ఎన్నోసార్లు ధర్నాలు చేశారు గోండ్రాల గ్రామ ప్రజలందరూ కూడా. మేము అటువంటి దాన్ని నివారించడానికి నువ్వు చేసిన పాపానికి, రైతులకు చేసిన నువ్వు చేసిన ఆ అవినీతి వల్ల శాపంగా మారొద్దని చెక్ డ్యాములు కట్టినాం. శాంతినగర్లో చెక్ డ్యామ్, గోండాలో చెక్ డ్యామ్ కట్టి నీళ్లు వచ్చే వాటిని ఆపి ఇలా ఆ నీటి ఎద్దడిని తీర్చగలిగినాం. ఎక్కడ చూసినా జేబులు నింపుకోవటం, ఆర్భాటాలు చేయటం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేయటం తప్ప నువ్వు చేసింది ఏంది? ఇవాళ ఏం జరుగుతుంది మున్సిపాలిటీలా?
అంటే దాదాపుగా పద్దెనిమిది కోట్లు నిధులు మంజూరు చేసినామని చెప్పేసి ఆర్భాటాలు చేసుకొని కొబ్బరికాయలు కొట్టి అడావుడు చేసి అలా పడిపోయినట్టు చేసి ఆర్భాటం చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం తీసుకొచ్చినావు ఇలా? ఇవాళ ఫ్రీ బస్ అని మీరు గొప్పలు ఏదైతే చెప్పుకుంటారో ఆ గొప్పలు చెప్పుకునే ఫ్రీ బస్ ఎక్కడానికి వచ్చిన మహిళలకి కనీసం మూత్రశాలలు కూడా కట్టలే, ఐదు రూపాయల బిల్ల ఖర్చు పెట్టలే. ఆర్భాటాలు మాత్రం ఫుల్ పేజీలలో యాడ్లు ఆర్భాటాలు. ఇది మీ బాగోతం. అలా కోదాడిని అభివృద్ధి చేసిన కోట్ల రూపాయలు తీసుకొచ్చినా అంటున్నావు. ఒక్కటి చెప్పు, నోటి మాటలు కాకుండా ప్రెస్ మీట్ల పేరు మీద కాకుండా ఇగో తీసుకొచ్చిన ఆర్డర్ కాపీ ఒక్కటి చూపించి నీ టర్మ్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంటే డిసెంబర్ ఏడో తారీఖు ఇరవై మూడు నుంచి మీ ప్రభుత్వం మొదలైంది కదా, డిసెంబర్ జనవరి ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ కోదాడ పట్టణానికి నువ్వు తీసుకొచ్చిన డ్రైనేజీ నిధులు కానీ ఇంకో నిధులు కానీ జీవో ఒక్కటి చూపి, మేము వేసిన కోట్ల రూపాయల నిధులు పెట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మేము వేసిన రోడ్లకి డ్రైనేజీ వ్యవస్థకి కనీసం మరామతులు చేయలేని దుస్థితిలో హెలికాప్టర్లలో ఆర్భాటాలు చేస్తున్నావు కానీ ఇంతవరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టింది లేదు, బాగు చేసింది లేదు. ఇవాళ దోమల బెడదతోని కోదాడ పట్టణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పట్టించుకునే పరిస్థితి నీకు లేదు. ఇంకా అభివృద్ధి అంటున్నావు. కోదాడ పట్టణంలో ఇవాళ కాలక్షేపానికి కూర్చోటానికి ఒక పార్కు కూడా కట్టలే నువ్వు. ముప్పై సంవత్సరాలలో నేను రాజకీయంగా ఇట్లా అట్లా ముప్పై సంవత్సరాల నుంచి కోదాడ నియోజకవర్గంలో నా రాజకీయం అది ఇదని చెప్తున్నావు. నిన్ననే ముప్పై సంవత్సరాలలో కనీసం ఓ ముగ్గురు పోయి కూర్చొని కాలక్షేపానికి సాయంత్రం పూటనో పొద్దున పూటనో కూర్చోటానికి ఒక్క పార్కు కట్టినావా? ఉందా నీ హయాంలో? గ్రామ పంచాయతీ లేఅవుట్లు శ్మశాన వాటికలు కూడా ఆక్రమించుకోవడానికే సరిపోయా. నువ్వు నీ సహకారంతో నీ అనుచరులే ఆక్రమించుకునే శ్మశానాలు కూడా ఆక్రమించుకున్నారు. నీ హయాంలో ఎలగబెట్టిన వెంచర్లు గ్రామ పంచాయతీ లేఅవుట్లల్లా ఒక్క సెంటు భూమి ఇవాళ మామూలుగా మీ ఆధీనంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నట్టు చూపి అన్ని అమ్ముకున్నారు ఏడి కాడికి. కానీ తెలంగాణ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి డిటిసిపి లేఅవుట్లు చేపించిన కాడి నుంచి గ్రామ పంచాయతీకి అధికారికంగా నియమ నిబంధనల ప్రకారం డిటిసిపి నియమ నిబంధనల ప్రకారం ఏదైతే భూములు మున్సిపాలిటీకి ఒప్పచెప్పాలనో అంత భూమిలో ఒక్క సెంటు కూడా మాయం కాలే, మాయం కానీయలే. వాటికి ఫెన్సింగ్ చేసినాం, కొన్నిట్లలో ప్రకృతి వనాలు పెట్టినాం.